కాంగ్రెస్ అగ్రనేతలు Rahul Gandhi, ప్రియాంక గాంధీల Telangana పర్యటన ఖరారైంది. రాహుల్ ఈ నెల ఐదున నిర్మల్, గద్వాల్లో, తొమ్మిదిన కరీంనగర్, సరూర్ నగర్లో ప్రచారం చేయనున్నారు. ప్రియాంక గాంధీ ఆరున ఎల్లారెడ్డి, తాండూర్, సికింద్రాబాద్లో పర్యటిస్తారు. ఏడున నర్సాపూర్, కుకట్పల్లిలో ప్రచారం చేయనున్నారు.
దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని మోదీ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ విముక్త భారత్ అంటే రిజర్వేషన్లు ఎత్తేసుడా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ను భయపెట్టాలని చూస్తే నిజాం రజాకారులకు పట్టిన గతే పడుతుందన్నారు. Telangana అభివృద్ధికి నిధులు ఇవ్వండి అంటే అనా పైసా ఇవ్వలేదన్నారు. పదేళ్లలో Telangana కు మోదీ ఇచ్చింది గాడిద గుడ్డన్నారు రేవంత్.
దేశ ప్రధానమంత్రిగా అబద్ధాలు చెప్తున్న నరేంద్ర మోడీ గారు, మీరు అనుకుంటున్నారేమో గుజరాత్ నుంచి వచ్చి Telangana మీద పెత్తనం చేస్తామని. అందుకే నాలుగు కోట్ల Telangana ప్రజలకు, మా యాభై లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది Telangana పౌరుషానికి, గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. చూద్దాం Telangana పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా.
నిజామాబాద్ షుగర్ ఫ్యాక్టరీ రీఓపెన్ కోసం జీవన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కోరుట్ల జనజాతర సభలో పాల్గొన్నారు నేతలు. గెలిచినా ఓడినా ప్రజలకు సేవ చేయడమే తనకు తెలుసన్నారు ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఏ సమస్య వచ్చినా అండగా ఉంటారన్నారు.
ఏర్పాటైన మొదటి రోజు నుంచి ఈరోజు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలి, ఈ చక్కెర కర్మాగారం తెరవాలి, ఈరోజు ఆ రైతు సోదరులకు మేలు చేయాలని నిరంతరం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ప్రయత్న భాగంలోనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని ముఖ్యమంత్రి గారి హామీ ఇవ్వటం ఈ ప్రాంత రైతులకు ఒక వరప్రసాదం.
చక్కెర కర్మాగార పునః ప్రారంభానికి సంబంధించి గౌరవ పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారికి ఏదైతే సూచన చేసి సబ్ కమిటీ వేయడం జరిగింది. వారు మొన్ననే నిజామాబాద్ కేంద్రంగా ఏదైతుందో by September seventeen by September seventeen cabinet నిర్ణయం తీసుకొని ఏదైతుందో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నాటికి ఏదైతుందో చక్కెర గాను గాడిపిస్తా అని చెప్పని పేర్కొనడం జరిగిందని చెప్పి అంటున్నాం.
రాష్ట్రంలో మోదీతో పోటీనే లేదని, రాహుల్ ప్రధాని కావడం ఖాయమన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరుతామన్నారు. BJP బీఆర్ఎస్ వైఫల్యాలను, కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. నల్గొండలో నిర్వహించిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో జానారెడ్డి, రఘువీర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు మంత్రి కోమటిరెడ్డి.
పన్నెండు సీట్లు గెలిపిస్తే నామా నాగేశ్వరం మంత్రి చేస్తా అన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. ఇవాళ మేము చెప్తున్నాం, ఇవాళ మేము ముప్పై ఆరు వేల కోట్లు నలభై వేల కోట్లు ఆగస్టు ఫిఫ్టీన్త్కు మాఫీ చేసి తీరుతాం, లేకపోతే మీ ముందుకు రామని కూడా మరొకసారి మీ అందరికి కూడా చెప్తున్నాం రైతులారా.
అనేక త్యాగాలు చేసి ఆస్తులు పొలగు పోగొట్టుకొని జైళ్లలో మగ్గి ఉరికంబాలకెక్కి పదవులు లేకుండా అరవై రెండు సంవత్సరాలు ఉన్నది కాంగ్రెస్ పార్టీ అవునా కాదా అనేటువంటి మీరందరూ ఆలోచించాల్సిన.
బీఆర్ఎస్ ఖాళీ అయిందని, అలాంటి పార్టీని విమర్శించే పని తమకు లేదన్నారు మంత్రి కొండా సురేఖ. కాంగ్రెస్కు పోటీ కేవలం BJP పార్టీ మాత్రమే అని తెలిపారు. ముస్లిం రిజర్వేషన్ల రద్దును కాంగ్రెస్ ఖండిస్తుందన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోను విమర్శించే బీఆర్ఎస్ వాళ్ళు తొమ్మిదేళ్ల పాలనపై ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు.
బీసీలకు కానీ మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీస్లకు కానీ మేము రిజర్వేషన్ రద్దు చేస్తాము. దానివల్ల మరి ఏ మేలు జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ ఈ ఓబీసీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కుటుంబాల పిల్లలందరూ కూడా రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
BJP ఎంపీలు Telangana కు ఏం చేశారో చెప్పాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. మూడున సీఎం రేవంత్ రెడ్డి సిరిసిల్లకు వస్తారన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ BJP ని ప్రజలు నమ్మేలా లేరన్నారు.
అర్బన్ టెర్రరిజం, అర్బన్ నక్సలిజం వస్తా అంటున్నాడు. హనుమాన్ చాలీసా చదవని అంటుండు. ఇవాళ కొత్తగా రాష్ట్రంలోకి వచ్చి నిన్న నారాయణ ఖేడ్ అక్కడ అంటాడు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నట్టుండు. ప్రధానమంత్రి స్థాయికి ఇక్కడి దాకా దిగజారిపోయిన ఆఖరికి మామూలు మూడు మూడు సార్లు ఓడిపోయిన కార్పొరేటరు వార్డు మెంబరు కూడా అటువంటి మాటలు మాట్లాడాడు.
రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏ గ్రామంకి వెళ్ళి మేము అడిగినా ఏ ఒక్క ఊర్లో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం రాని ఈ BJP కోటేద్దామంటున్నాం. ప్రశ్నించే గొంతులను పార్లమెంట్ నుంచి ఒకే రోజు నూట నలభై మందిని బయట గెంటి వేసినా ఈ భాజపా కోటేద్దామంటున్నా.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో మేడే ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు మంత్రి జూపల్లి కృష్ణారావు. మేడే సందర్భంగా తన క్యాంపు కార్యాలయంలో కార్మికులకు సన్మానం చేశారు మంత్రి. కార్మికుల సమస్యలను తీర్చి వారి కుటుంబాలను ఆదుకుంటామని తెలిపారు. రాజకీయాలను అడ్డం పెట్టుకుని ఒక్క రూపాయి కూడా సంపాదించలేదన్నారు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. నాలుగేళ్లలో తుంగతుర్తిని సస్యశ్యామలం చేసే బాధ్యత తనదన్నారు. తుంగతుర్తి మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు, భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
నా ప్రాంతాన్ని తుంగతుర్తిని భువనగిరి పార్లమెంట్ని డెవలప్ చేస్తా అని ఒక మంచి ఆలోచనతో వస్తే కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదేళ్లు ప్రభుత్వం ఉంటది. ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి రైతులకు అండగా ఉంటూ ఈ నాలుగేళ్లలో.
గ్రూప్ వన్ అభ్యర్థులకు కీలక ప్రకటన చేసింది టీఎస్పీఎస్సీ. ఆఫ్లైన్ విధానంలో గ్రూప్ వన్ పరీక్ష ఉంటుందని ప్రకటించింది. ఓఎంఆర్ పద్ధతిలో ఆఫ్లైన్లోనే పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు టీఎస్పీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గ్రూప్ వన్ పరీక్ష జరగనుంది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పదహారు వరకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల మంది అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారు. జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష జరగనుంది.
శేర్లింగంపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
చందానగర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు మెట్రో రైలు పనిచేసే బాధ్యత మాది. ఇవాళ హైటెక్ సిటీ నుంచి ఫైనాన్స్ డిస్టిక్ వరకు, అమెరికన్ కౌన్సులేట్ వరకు మెట్రో రైలు తెచ్చే బాధ్యత మాది. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో రైలు తెచ్చే బాధ్యత మాది. ఎల్బీ నగర్ నుంచి Owaisi hospital, Chandrayangutta, P seven road, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు నిర్మించే బాధ్యత మాది. ఇవాళ మూసి మురికి కూపంగా మారింది. హైదరాబాదు ప్రజల జీవితాలతో చెలగాట మారుతుంది. ఓల్డ్ సిటీని మొత్తం ఇవాళ మొత్తం మూసి ముంచెత్తుతుంది. అందుకే ఇవాళ మూసి రివర్ డెవలప్మెంట్ను చేయడం ద్వారా అవసరమైతే లక్ష కోట్లైనా ఖర్చు పెట్టి మూసీని సుందరీకరించి ఈ నగరానికి పట్టిన మొత్తం మురికిని వదిలించే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నా. మిత్రులారా, నిన్న మోడీ గారు వచ్చిండ్రు, ఇవాళ పెద్దలు అమిత్ షా గారు వచ్చినట్టు. మనకు సోనియమ్మ పునర్విభజన చట్టం ద్వారా Telangana కు ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది. వరంగల్ జిల్లాలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది. మన రంగారెడ్డి జిల్లాలో మన శేర్లింగపల్లి ప్రాంతంలో IT కంపెనీలు ఉన్నాయి, ఫార్మా కంపెనీలు ఉన్నాయని ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇవ్వడానికి మనకు సోనియమ్మ ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చింది. ఐఐఎం ఇచ్చింది మన పిల్లలు చదువుకోనికే, ఐఐటి ఇచ్చింది మన పిల్లలు చదువుకోవడానికి, గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది మన పిల్లలు చదువుకోవడానికి. కానీ నరేంద్ర మోడీ పది సంవత్సరాలు మనకు అన్యాయం చేసిండు. ఎప్పుడు అడిగినా మనకేమి ఇయ్యలే. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాని అక్కడ వాళ్ళకు కూడా ఇయ్యలే. కర్ణాటక కరువు వస్తే నిధులు ఇవ్వలే. కర్ణాటకేమో ఓ చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో రెండు పాసిపోయిన లడ్డూలు ఇచ్చిండు. మరి Telangana కి ఏమిచ్చిండు? ఏమిచ్చిండు? Telangana కి ఏమిచ్చిండు? ఏమిచ్చిండు Telangana కు? మనం అడిగింది ఏంది? మనం మెట్రో రైలు అడిగినాం మోడీని, ఏమిచ్చిండు మనకు? ఇంత చిన్నగా చెప్తే ఎట్లరా నాయన? మనం Telangana కు మెట్రో రైలు అడిగినాం, మోడీ గాడిద గుడ్డిచ్చిండు. మన Telangana కు మనం మూసీ రివర్కు నిధులు అడిగినాం, మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. Telangana కోసం బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం.
రాష్ట్రంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది BJP కేంద్ర నాయకత్వం. అందులో భాగంగానే ఈ నెలలో వరుసగా భారీ బహిరంగ సమావేశాలతో పాటు రోడ్ షోలు ప్లాన్ చేసింది. Telangana లో మెజార్టీ ఎంపీ సీట్లను కైవసం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది కమలం పార్టీ. BJP రిజర్వేషన్లు రద్దు చేస్తామని కాంగ్రెస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు BJP నేతలు.
రిజర్వేషన్ల రద్దుపై కాంగ్రెస్ ఫేక్ వీడియోలు సృష్టించిందని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వీడియోలు క్రియేట్ చేసిన వారు జైలుకు పోవడం ఖాయమన్నారు. BJP కి మద్దతు పెరగడంతోనే తట్టుకోలేక మార్ఫింగ్ వీడియోలు చేస్తున్నారన్నారు. హైదరాబాద్ BJP స్టేట్ ఆఫీస్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు కిషన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు.
టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఒక హోంమంత్రి వీడియో మార్ఫింగ్ కావచ్చు, రెండు నేరాలే. ఫేక్ వీడియోలు సృష్టించినటువంటి మొదటి ముద్దాయి రేవంత్ రెడ్డి అని మనవి చేస్తా ఉన్నాను. ఏ వ్యక్తి ప్రమేయం ఉన్నా జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. గాడిద గుడ్లు నెత్తిలో పెట్టుకున్నంత మాత్రాన ఓట్లు వేయరు Telangana ప్రజలు. ఒకరి పేగులు తీస్తాను మెడకేసుకుంటా అంటావు, కండ్లు పీకి గొడ్లు గొడ్డుకాయలు ఆడుతా అంటావు, ఇంకోటి చెడ్డి లాగి నేను చెడ్డేసుకుంటా అంటావు. ఇదా ఇంత దిగజారు వ్యవహరిస్తావా?
రాజ్యాంగ పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు కేంద్ర మంత్రి మురుగన్. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశానికి కేంద్ర మంత్రి హాజరయ్యారు. రాష్ట్రంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల కేంద్రీయ విద్యాలయాలు, Somasila Siddheshwara bridge, food processing unit ఏర్పాటు ఆలస్యమైందన్నారు మురుగన్.
Prime Minister Awas Yojana, four, four crore houses constructed throughout the nation. But unfortunately, this Telangana government, they are not cooperated, they are not come forward, they are not allowed to the people are getting benefit of the central government scheme.
BJP గెలిస్తే రిజర్వేషన్లు తొలగిస్తుందని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎంపీ లక్ష్మణ్. ఫేక్ వీడియోలు సృష్టించి కాంగ్రెస్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని విమర్శించారు. ప్రధానిగా మోదీ ఉన్నంత వరకు రిజర్వేషన్లకు డోకా లేదన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని ముషీరాబాద్లో BJP శ్రేణులతో కలిసి ప్రచారం చేశారు లక్ష్మణ్.
ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి వాటాను నువ్వు ముస్లింలకు పంచిపెడుతున్నావు అని చెప్పితే దాన్ని తప్పుతో పట్టిస్తారు. మతపరమైన రిజర్వేషన్లకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. మీరు మతం పేరు మీద ఇవాళ నాలుగు శాతం ఈ ఆంధ్రప్రదేశ్ Telangana ఒక ప్రయోగశాలగా మార్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు దక్కాల్సిన మరి ఆ ముస్లింలకు ఏదైతే వాళ్ళు కల్పిస్తున్నారో దానినే తిరిగి మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు అందజేస్తామని చెప్తున్నాం తప్పితే సమాజంలో వివక్ష ఉన్నంత కాలం అది ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కొనసాగని చెప్పి కరాఖండిగా మేము చెప్తాము.
ఈ ఎన్నికలు దేశానికి ఎంతో కీలకమన్నారు నిజామాబాద్ ఎంపీ అరవింద్. పదేళ్లలో మోదీ సీఏఏ, రామమందిర నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు లాంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారన్నారు. సీఎం రేవంత్ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక గాడిద గుడ్డు అంటూ ప్రజల దృష్టి మళ్లిస్తున్నారని విమర్శించారు అరవింద్.
ఇది కేవలం ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు ఈ పని రోజు ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. రిలీజియస్ ప్రాతిపదికన ఉన్న ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా అన్నాడు నరేంద్ర మోడీ. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు.
ట్రైబల్ యూనివర్సిటీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు. ఫోర్ ట్వంటీగా మిగిలిపోతాడు రేవంత్ హిస్టరీలో.
లోక్సభ ఎన్నికలకు రాష్ట్రంలో విస్తృత ప్రచారం చేయడం కోసం స్టేట్ BJP ప్రణాళికలు రచిస్తుంది. ఈ నెలలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు నిర్వహించే భారీ బహిరంగ సమావేశాల్లో పాల్గొననున్నారు.
కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై ఈసీ బ్యాన్ చేయడంపై స్పందించారు B R S working president K T R. K C R తాత్కాలికంగా ఆపొచ్చు గానీ ప్రజలకు చెప్పాలనుకున్న నిజాలను మాత్రం ఆపలేరన్నారు ట్వీట్ చేశారు. BJP పై గట్టిగా కొట్లాడుతున్నారని కేసీఆర్ను ఆపారన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. మోదీ మత విద్వేషాలు, రేవంత్ బూతులు ఈసీకి కనిపించవని ప్రశ్నించారు.
మాజీ సీఎం కేసీఆర్ కు షాక్ ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. కేసీఆర్ నలభై ఎనిమిది గంటలు ఎన్నికల ప్రచారం చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ నేతలపై అభ్యంతరకర కామెంట్లు చేశారని ఫిర్యాదు చేశారు సీనియర్ నేత నిరంజన్. దీంతో విచారణ చేపట్టిన ఈసీ కేసీఆర్ ఎన్నికల క్యాంపెయిన్పై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించింది. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి నిషేధం అమల్లోకి వస్తుందని తెలిపింది ఈసీ. సిరిసిల్ల సభలో అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై నిషేధం విధించింది ఈసీ. ఎన్నికల ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించడంపై స్పందించారు మాజీ సీఎం కేసీఆర్. అడ్డగోలుగా మాట్లాడిన సీఎం రేవంత్ పై చర్యలు తీసుకోలేదని విమర్శించారు. మహబూబాబాద్లో రోడ్ షో నిర్వహించారు కేసీఆర్. ఎన్నికల కమిషన్ నిషేధంతో ఎక్కువగా మాట్లాడడం లేదని, బీఆర్ఎస్ ను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు కేసీఆర్.
ఈ ఐదు నెలల్లో ఎట్లయిపోయింది, దీని కారణమేంది, మీరందరూ కూడా ఆలోచించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఇంత వయసు వచ్చినా Telangana ప్రజలను కాపాడాలని, Telangana ను ఎట్టి పరిస్థితులలో ఆగం కానియద్దని నేను పోరాటం చేస్తా ఉన్నా. నా బ్ర నా ప్రాణం ఉన్నంత వరకు Telangana కు అన్యాయం జరగనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వనని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా.
కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తానని సీఎం రేవంత్ ప్రగల్భాలు పలుకుతున్నారన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అలా చేయాలంటే కాళేశ్వరం, సచివాలయం, అంబేద్కర్ విగ్రహం కూల్చేయాలని తెలిపారు. రేవంత్ రెడ్డి తన గురువుతో కలిసి రాష్ట్రాన్ని లేకుండా చేస్తారేమో అన్నారు. హైదరాబాద్ Telangana భవన్లో మేడే వేడుకల్లో పాల్గొన్నారు కేటీఆర్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నాడు ఈ మధ్యన కేసీఆర్ గారి ఆనవాళ్లే లేకుండా చేస్తా అంటున్నాడు. కానీ వాస్తవం ఏంటంటే ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్లు చెరిపేయాలంటే రేవంత్ రెడ్డి వల్ల కాదు కదా, ఆయన జేజమ్మ వల్ల కూడా కాదు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. ఆ కాళేశ్వరంలో ఇప్పుడే నేను చెప్పినట్టు ఎంతో శ్రమ, వేలాది మంది కార్మికుల శ్రమ కూడా ఆ కాళేశ్వరంలో ఉన్నది. Telangana లో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే ఏం చేయాలి? Telangana నే లేకుండా చేయాలి.
వెంకట్రామిరెడ్డిపై సోషల్ మీడియాలో చేస్తున్న అసత్య ప్రచారంపై ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. వెంకట్రామిరెడ్డికి మద్దతుగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు హరీష్ రావు. గతంలో సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసి BJP ఎమ్మెల్యేగా రఘునందన్ రావు గెలిచారని, ఈ ఎన్నికల్లో కూడా BJP అదే విధానాన్ని కొనసాగిస్తోందని ఆరోపించారు.
వెంకట్రామరెడ్డి గారి మీద ఒక సోషల్ మీడియాలో ఒక దొంగ వీడియోను తయారు చేసి ఆయన పట్ల దుష్ప్రచారం చేస్తూ, ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి. ఇన్నేళ్లు ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా పనిచేస్తే మచ్చ లేకుండా ప్రజల కోసం పనిచేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. ఆయనను ఒక తప్పుడుగా చూపించి ఒక తప్పుడు విషయాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు.
ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం సాలిబంజరు గ్రామంలో నీటి ఎద్దడితో ఎండిపోయిన పంటలను పరిశీలించారు ఎంపీ నామా నాగేశ్వరరావు. కాంగ్రెస్ వైఫల్యాలతోనే రైతులకు ఇబ్బందులన్నారు. ఎండిపోయిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు నామా.
ఈ నాలుగు నెలల్లో పదిహేను లక్షల ఎకరాల పంటలు నష్టపడ్డాయంటే ఇంతవరకు ఎప్పుడు Telangana ఈ విధంగా రైతాంగం ఎప్పుడు కూడా ఈ విధంగా ఇబ్బంది పడలే. అందుకని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, నష్టపరిహారం కింద కనీసం పాతిక వేల రూపాయలు నష్టపరిహారం కింద నష్టపడినటువంటి రైతులకు ఇవ్వాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ క్రిషాంక్ ను చౌటుప్పల్ దగ్గర కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేశారని ఆరోపించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం, డీజీపీ సమాధానం చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీకి సీట్లు రావనే భయంతోనే బీఆర్ఎస్ కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు జగదీష్ రెడ్డి.
కొత్త డ్రామా మొదలుపెట్టారు. వాస్తవానికి ఇవాళ నోటీసులు ముచ్చట కూడా చోటేబాయ్ బడేబాయ్ల నాటకంలో భాగంగానే ఇవాళ రేవంత్ రెడ్డి నోటీసులు తప్ప ఇంకోటి కాదు. చేయరు, అరెస్ట్ చేయరు, ఉత్తగానే నాటకాలు ఆడి, ఎందుకంటే అన్నీ తేలిపోయినాయి. కేసీఆర్ గారి మీద నాలుగు నెలల నుంచి వెళ్ళి చోటేబాయ్ బడేబాయ్ చేసిన ఆరోపణలన్నీ తేలిపోయినాయి. ఒకటే కేసుల గురించి వెళ్ళి వాడి కేసుల గురించి, వీడి కేసుల గురించి, ఢిల్లీ కేసులు, హైదరాబాద్ కేసులు అని చెప్పి పుంకాను పుంకాలుగా ఫేక్ వార్తలు రాసింది.
B R S social media convener Manne Krishank ను అరెస్ట్ చేశారు పోలీసులు. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వస్తున్న క్రిషాంక్ ని యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి చెక్పోస్ట్ దగ్గర అదుపులోకి తీసుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ గురించి తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారని క్రిషాంక్ పై ఓయూపీఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు.
మరోసారి అధికారంలోకి వస్తే మత ప్రాతిపదికన ఉన్న రిజర్వేషన్లు ఎత్తేస్తామన్నారు ప్రధాని మోదీ. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలప్పుడే ఈవీఎం, వీవీప్యాట్ సమస్యలు గుర్తొస్తాయని విమర్శించారు. దేశంలో ఉగ్రవాదం, నక్సలిజంని అంతం చేయడమే BJP విధానమన్నారు. వికసిత్ భారత్ కల ఎన్డీఏ సర్కార్తోనే సాధ్యమన్నారు BJP నేతలు.
BJP గెలిస్తే మతం ప్రాతిపదికన ఉన్న రిజర్వేషన్లు రద్దు చేస్తామన్నారు ప్రధాని Narendra Modi. S C, S T, O B C, general రిజర్వేషన్లు మాత్రం యథావిధిగా కొనసాగుతాయని చెప్పారు. ఎన్నికలు వచ్చినప్పుడే కాంగ్రెస్కు ఈవీఎంల సమస్య గుర్తొస్తుందని ఎద్దేవా చేశారు. గుజరాత్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మోదీ. BJP పై విపక్షాల ఫేక్ వీడియోల ప్రచారాన్ని ప్రజలు నమ్మరన్నారు.
एससी, एसटी, ओबीसी और सामान्य वर्ग के गरीब बाबा साहब आंबेडकर के आशीर्वाद से मिला है, उसमें रत्ती भर भी कोई लूट नहीं सकता है। धर्म के आधार पर न आरक्षण का दुरुपयोग करेंगे, न संविधान में खिलवाड़ करेंगे, न ही धर्म के आधार पर किसी को आरक्षण देंगे।
घोषणा करो, हिम्मत हो तो।
దేశంలో ఉగ్రవాదం, నక్సలిజం లేకుండా చేయడమే BJP విధానమన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఛత్తీస్గఢ్లో నక్సలిజం ప్రోత్సహించాయన్నారు. రాష్ట్రంలో BJP సర్కారు ఏర్పడిన నాలుగు నెలల్లోనే తొంభై ఐదు మంది మావోయిస్టులు మృతి చెందారని చెప్పారు. అలాగే మూడు వందల యాభై మందికి పైగా మావోయిస్టులు అరెస్ట్ అవ్వడం, లొంగిపోవడం జరిగిందని తెలిపారు. ఛత్తీస్గఢ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అమిత్ షా.
मैं आपको बताना चाहता हूं कोरबा वालों, दस साल से आपके आशीर्वाद से मोदी जी के पास बहुमत है। मोदी जी ने आरक्षण ना हटाया ना हटाएंगे। बहुमत का उपयोग क्या किया? तीन सौ सत्तर हटाने के लिए किया। और अब यहां सरकार दी, बहुमत का सरकार का उपयोग।